ఇక్కడ మిర్చి చూడండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఈ మిర్చి ఇంకా నేను పెద్దగా అయితే ఏమో అని ఉంచినాను, కానీ ఇంతే సైజు ఉండేటట్టున్నాయి, పండు అయిపోతున్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఇంకా నేను లావ్ అయితే కావచ్చని ఉంచిన. ఈ మిర్చి చూడండి పైనకు చూస్తున్నాయి. ఇవన్నీ నేను హార్వెస్ట్ చేస్తే ఇప్పుడు. చాలానే వచ్చేటట్టున్నాయి. చిన్న ఉన్నాయండి సైజు, కారం ఉంటాయి అనుకుంటా ఇవి. ఇవన్నీ తెంపిన తర్వాత దీనికి మళ్ళీ ఎరువు వేయాలి. మిర్చి ఇట్లా తెంపుతుంటే కొమ్మలు కొమ్మలు వచ్చేస్తాయండి, జాగ్రత్త తెంపాల్సి వస్తుంది ఇది. ఇన్ని మిర్చి వచ్చినాయి చూడండి, ఒకటే చెట్టుకు ఇవి ఇన్ని వచ్చినాయి. ఈ ఒక్క చెట్టుకే ఇన్ని మిర్చి వచ్చినాయి అంటే చూడండి ఎంత బాగా వచ్చినాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, ఏ జంతువుకు అది చనిపోయే గంట ముందు తెలుస్తుంది అని. ఏ జంతువుకు తెలుస్తుంది అని అంటే ఒక్కరు మాత్రమే ఆన్సర్ చేసిండు, కానీ అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చేస్తున్నా. ఏ జంతువుకు తెలుస్తుంది అంటే కోతి అండి, మంకీ. దానికి గంట ముందే తెలుస్తుంది చనిపోయే ముందు. అంటే అది యాక్సిడెంట్గా చనిపోయే కోతులకు తెలియదట, కానీ మామూలుగా ఏజ్ అయిన కోతులకి, ఏదన్నా వ్యాధి వచ్చిన కోతులకు మాత్రము తెలుస్తుందట గంట ముందే. అవి ఏం చేస్తాయట అంటే దూరంగా వెళ్ళిపోయి గోతి తవ్వుకొని దానిపైన మట్టి కప్పేసుకుంటాయట, ఆ గోతిలో పడుకొని మట్టి కప్పేసుకుంటాయట అవి. అదండి ఆన్సర్. అందుకని మనకు గుంపులు గుంపులుగా కోతులు ఉంటాయి, కానీ వాటి శవాలు మనకి ఎక్కడా కనిపించవు. ఓకే, ఎక్కడన్నా యాక్సిడెంట్గా చనిపోతే తప్ప. అదండి ఆన్సరు. నేను ఈ వీడియోలో మరొక క్వశ్చన్ అడుగుతున్నా. జలపుష్పం అని ఏ జీవిని అంటారు అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెసర్లు పడి మొలిచినట్టున్నాయి. ఎంత మంచిగా వచ్చింది చూడు, ఎంత బాగా వచ్చినాయి. ఈ రోజ్ ఫ్లవర్స్ చూడండి, నేను తెంపుతూనే ఉన్నా, మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఈరోజు మందార పువ్వు వచ్చిందండి. ఇది ముద్ద మందారమే, కానీ కొంచెం రిక్కలాగా పూసింది. కొత్తిమీర మంచిగా అవుతుంది, వర్షాలు తగ్గినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఈ మల్లె చెట్టు సైడ్లకి ఇప్పుడే కొత్తిమీరలు వేసుకున్నా నేను. ఈ సైడ్లకి ఈ చెట్టు ఇట్లా ఉండంగానే సైడ్లకు మనం కొత్తిమీర తీసుకోవచ్చు. ఇక్కడ కూడా అన్ని కొత్తిమీరలు వేసుకున్నా. ఇది మల్లె చెట్టే. ఈ గులాబీలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. వర్షాలు పడుతూనే మంచి గులాబీలు అయితే మంచిగా వస్తాయండి. ఇక్కడ శంకు పువ్వులు చూడండి ఎన్ని పూసినాయి ఈరోజు. ఇది ఆకులు తీసేసిన అయినా ఇగో ఎట్లుంది చూడండి, ఇక్కడ సన్నగా ఇట్లా వచ్చింది దీనికి బెస్ట్. ఇది నేను ఇప్పుడు బ్రష్తోని తీసేస్తున్నా. ఇట్లా కొంచెమే ఉంది కాబట్టి మనం బ్రష్తో తీసేస్తే పోతుంది. ఎప్పటికప్పుడు మనం గార్డెన్కి వస్తాం కదా, చిన్న చిన్నగా ఉంటే తీసేసుకోవాలి, ఏదో ఎక్కువ కాకుండా ఉంటుంది. ఎంత బాగున్నాయి చూడండి. నాకు రెండు కుండీలల్లో ఉంది శంకు పూల చెట్టు. ఇది చూడండి, ఇది ఇంకొక కుండీ.
ఇది క్యాబేజీ, ఇది లోపల తయారవుతుంది. బచ్చల కూర, ఇది మల్లె చెట్టు, దీంట్లో మొలిసింది, ఎంత మంచిగా వస్తుంది. ఇది తీగ బచ్చలి. ఇది సీతాఫలం చూడండి, ఒకటి పెద్దగా అయింది కొంచెం. పూత వస్తుంది మళ్ళీ. నిమ్మ చెట్టు, ఇది చిగుర్లు మంచిగా వస్తుంది, కానీ ఇంకా పూత స్టార్ట్ కాలేదు అని చూస్తున్నా ఇక.